శ్రీ గురుభ్యో నమః. అవతారం అనగా ఏమి? అవతారం యొక్క ప్రయోజనమును వివరించండి.
అవతారం అనగానేమి, అవతారము యొక్క ప్రయోజనమేమి? సాధారణంగా ఆయన అవతారం అండి అంటుంటారు, భగవంతుడు అవతరించాడు అంటుంటారు. అవతారము అనేటటువంటి మాట సాధారణంగా అన్వయం ఎవరికి అవుతుందంటే శ్రీ మహావిష్ణువుకి అమ్మవారికి అన్వయం అవుతుంది. ఎందుచేత అవతారము అంటే ఏది ఈ కంటికి కనపడదో అది కంటికి తనంత తాను కనపడడానికి యోగ్యంగా దిగొచ్చేస్తే మన ప్రయత్నం లేకుండా దానికి అవతారం అని పేరు. మన ప్రయత్నంతో కనపడితే సాధన చేత సాక్షాత్కారం అని పేరు. నేను మీకు బాగా అర్థమయ్యేట్టు చెప్పాలంటే నెయ్యి ఎక్కడుంటుంది? పాలలోనే ఉంటుంది. పాలలోనే ఉన్న నెయ్యి కనపడాలంటే మామూలుగా చూస్తే కనపడదు. ఆ పాలు తీసుకెళ్ళాలి, పొయ్యి మీద పెట్టి కాయాలి, అప్పుడు దాన్ని తీసుకెళ్లి గోరువెచ్చగా అయ్యాక తోడు పెట్టాలి, కదపకుండా అట్టె పెట్టాలి, మరునాటికి తోడుకున్న తర్వాత కవ్వం దింపాలి, చిలకాలి, అందులోంచి వెన్న రావాలి, వెన్న కాస్తే అప్పుడు నెయ్యి వస్తుంది. ఎక్కడది నెయ్యి? పాలలోదే. కానీ క్రమం పాటించకుండా నెయ్యి కనపడుతుందా? కనపడదు. పాలలోనే ఉన్న నెయ్యి కొంత సాధన చేస్తే కనపడినట్టు విశ్వముగా ఉన్న విశ్వనాథుడు కొంత సాధన చేస్తే కనపడతాడు. అప్పుడు సాక్షాత్కారం అంటారు. అవతారం అంటే మిగిలిన వాళ్ళ ప్రమేయం ఏమీ లేకుండా అంతటా నిండిపోయినటువంటి భగవంతుడు ఒక చోట ఒక రూపంతో కిందకి దిగొస్తే అవతారం అంటారు. తార అంటే ఎక్కడో ఉంటుంది, అది నిజానికి భూమి కన్నా కొన్ని వేల రెట్లు పెద్దది. కానీ కంటితో చూసినప్పుడు ఎలా కనపడుతుంది? మిళుకు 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 మిళుకుమంటూ. నేను దాన్ని తీసుకొచ్చో దారంతో కట్టచ్చు, ఇలాంటి నక్షత్రాలు కొన్ని వందల నక్షత్రాలని కలిపి నేను దండగుచ్చచ్చు అనిపిస్తుంది. కానీ నిజానికి నక్షత్రం అంత చిన్నదా? కాదు, అది స్వయం ప్రకాశకం. అంత పెద్ద నక్షత్రం చిన్న దానిలా కనపడుతుంది, అది యథాస్థితి కాదు. ఆ నక్షత్రం నిజంగా భూమి మీదకి వచ్చిందనుకోండి, భూమి తట్టుకోలేదు. కానీ అవతార, తార అవతార వ్యతిరేక పదాలు. అది భూమి మీదకి కిందకి దిగొస్తే, ఒక రూపాన్ని పొందితే, ఆ రూపం ఈ మాంసనేత్రము చేత చూడబడడానికి యోగ్యముగా కిందకి దిగొచ్చేస్తే, నేను ఎలా ఉంటానో అలా ఆయన కూడా దిగొస్తే అప్పుడు అవతారంగా వచ్చాడు అంటారు. అవతారంగా భగవానుడు ఎన్నో రూపాలతో భూమి మీదకి వచ్చాడు. మత్స్యకూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః అని చెప్తూ ఉంటాం కదా. దశావతారాలు ప్రధానం, ఇరవై ఒక్క అవతారాలు అనుషంగికాలు, ఎన్నో అవతారాలుగా వచ్చాడు. అలా కిందకి దిగొస్తే అవతారము అని పిలుస్తారు.
ఇది శ్రీ మహావిష్ణువు వస్తారు, అమ్మవారు వస్తారు. వీళ్ళిద్దరూ ఇద్దరు రెండుగా కనపడుతున్న యథార్థమునకు ఒక్కటే. ఎందుకు వస్తారంటే దాని ఎందు ప్రధానమైన లక్షణాలు రెండుంటాయి. ఒకటి, ఎవరో పరమ భాగవతోత్తముడైన వాడు, అంటే పరమ భక్తి కలిగినటువంటి వాడు భగవంతుణ్ణి అడుగుతాడు, నువ్వు అంతటా నిండి ఉన్నావు, కానీ నిన్ను నా ఈ కంటితో చూడాలని కోరికగా ఉంది. చిన్నీరేజ విహారమత్త మధుప శ్రీకాళహస్తీశ్వర నాకు కనపడమన్నాడు ధూర్జటి. ఒకసారి నా కళ్ళ ఎదురుగుండా ఒక రూపంతో కనపడవు, నిన్ను చూడాలనుకుంటున్నానంటాడు. అలా భక్తుడు ఏ రూపంతో కనపడమని అడిగాడో ఆ రూపంతో కిందకి దిగొస్తాడు. అందుకే పరిత్రాణాయ సాధూనాం, మొదట నేను ఎందుకు వస్తాను అంటే నిన్ను చూడకుండా ఉండలేను, నిన్ను నేను చూడడానికి మాంసనేత్రంతో చూడడానికి యోగ్యంగా ఒక రూపంతో కిందకి దిగిరా అని అడిగిన భక్తుడి కోరిక తీర్చడానికి వస్తున్నాను. కాబట్టి పరిత్రాణాయ సాధూనాం. రెండోది వినాశాయచ్చ దుష్కృతాం కూడా. రెండవది, ఎవరు దుర్మార్గులైనటువంటి వారున్నారో వాళ్ళని సంహరించడానికి వస్తాను. ఎవడు దుర్మార్గుడైన వాడు అంటే మనం కాదు నిర్ణయించవలసింది దుర్మార్గుడు ఎవరో, భగవంతుడే చెప్పాడు. శుద్ధ సాధులందు భగవంతుణ్ణి నమ్ముకుని ఉన్నటువంటి భక్తులని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసేవాడు, సుర శుద్ధ సాధులందు సురలందు దేవతల్ని ద్వేషించేవాడు, శృతులందు వేదము యొక్క ప్రమాణం తిరస్కరించేటటువంటి వాడు, శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు గోవుల్ని హింస పెట్టేవాడు, విప్రకోటియందు వేదం చదువుకుని నిస్వార్థంగా బతుకుతున్నటువంటి బ్రాహ్మణులను తిరస్కరించేటటువంటి వాడు, విప్రకోటియందు ధర్మ పదవియందు ధర్మాన్ని తిరస్కరించేవాడు, తవిలి నాయందు చిట్ట చివరికి ఈశ్వరుడే లేడన్నవాడు ఎవడుంటాడో వాణ్ణి హింసించడానికి నేను ఆ రూపంతో వచ్చి ఆ పని పూర్తి చేస్తానన్నాడు. అందుకే ఒక్కొక్క అవతారంలో వచ్చినప్పుడు దుష్ట శిక్షణ కూడా చేస్తూ ఉంటాడు. కాబట్టి పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. ఎందుకు వాళ్ళని చంపడం, ఎందుకు ఈయనకి కనపడ్డం అంటే ప్రధానం ధర్మ సంస్థాపనార్థాయ. ఏది ప్రమాణవాక్కో అందులో తాను వేదంలో చెప్పినటువంటి ధర్మం ఏదుందో, ఏది పట్టుకుని మనిషి ప్రవర్తించాలో అది మీరు పట్టుకోక్కర్లేదు, అది ప్రమాణం కాదు అని దుష్ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళ నుండి రక్షించి మిగిలిన వాళ్ళని కాదు కాదు మీరు ధర్మాన్ని పట్టుకోండి అని, ధర్మాన్ని పట్టుకున్నవాడు తరిస్తాడని మళ్ళీ లోకానికి ఇంకొకసారి నిరూపణం చేయడం కోసం సంభవామి యుగే యుగే, నేను అలా అవతారంగా వస్తూ ఉంటాను అని ఈశ్వరుడే చెప్పాడు. కాబట్టి ఆయన ఎందుకు వస్తాడు అంటే ఈ మూడు కారణాలకి వస్తాడు. పరమ భాగవతోత్తములైనటువంటి వారి మాంసనేత్రానికి కనపడే రీతిలో ఈ భూమి మీదకొచ్చి వారిని అనుగ్రహించడానికి. రెండు, ఎవరెవరు వేద ప్రమాణాన్ని తిరస్కరించి భాగవతోత్తముల్ని ఇబ్బంది పెడతారో అటువంటి వారికి ఆపద కల్పించి వాళ్ళని సంహరించడానికి. మూడవది, ధర్మాన్ని లోకంలో నిలబెట్టడానికి ఈశ్వరుడు అవతార స్వీకారం చేసి భూమి మీదకు వస్తూ ఉంటాడు. దానికి అవతారమని, అవతార ప్రయోజనమని పిలుస్తూ ఉంటారు. ఏమ్మా?